అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మైక్రో ఏటీఎంలో మెర్చెంట్ సర్వీసెస్ అన్న దాంట్లో qrsticker ఎలా ఇష్యూ చేయాలో నేర్చుకుందాం. qrsticker అంటే ఇలా ఉంటుంది. ఈ qrsticker వల్ల ఉపయోగం ఏంటంటే, ఇది మనం మెర్చెంట్స్కి ఇవ్వడం వల్ల ఎవరైనా స్కాన్ చేస్తే వాళ్ళకి ఇమీడియట్గా మనీ అందడమే కాకుండా మనీ రిసీవ్డ్ అని సౌండ్ కూడా వస్తుందన్నమాట. ఆ క్యూఆర్ కార్డ్ ఎలా ఇష్యూ చేయాలో ప్రాసెస్లో ఇప్పుడు చూద్దామండి. ముందుగా మైక్రో ఏటీఎంలో లాగిన్ అయ్యాక మెర్చెంట్ సర్వీసెస్లోకి వెళ్తాం. అక్కడ మీకు సైన్ అప్ న్యూ మెర్చెంట్ అనే ఆప్షన్ ఉంది కదా, ఫస్ట్ ఆప్షన్. దాంట్లోకి వెళ్ళి కస్టమర్ యొక్క డీటెయిల్స్ తీసుకుంటాం. అంటే ippb కస్టమర్ అయ్యి ఉండాలన్నమాట ఫస్టే. అక్కడ అకౌంట్ నెంబర్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ ఇచ్చి సెర్చ్ చేశాక వాళ్ళ ఫింగర్ ప్రింట్ are OTP తీసుకొని నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తాం. ఓటీపీ ఎంటర్ చేశాక ఇలా మీకు డీటెయిల్స్ చూపిస్తుందండి. కస్టమర్ యొక్క డీటెయిల్స్ వచ్చి వాళ్ళ పేరు, వాళ్ళ ఆధార్, అదే అడ్రస్ అంతా కనిపించాక కిందన అడ్రస్ మార్చుకునే ఆప్షన్ వస్తుంది. తర్వాత కేటగిరీ వస్తుంది. ఈ కేటగిరీలో రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. అంటే based on customer profile ఏంటి, ఆయన రీటైల్ షాపు అవుట్లెట్ ఉందా, లేదా రెస్టారెంట్ వాళ్ళకి ఇస్తున్నావా, లేదా సెలూన్ షాప్ వాళ్ళకి ఇస్తున్నావా, ఆ రకంగా చూసుకొని ఇందులో ఉన్న రకరకాల కేటగిరీలో ఫస్ట్ ఒక కేటగిరీ మనం సెలెక్ట్ చేసుకుంటాం. చూసారుగా, ఇక్కడ బిజినెస్ కేటగిరీ సెలెక్ట్ చేశాక దాంట్లో సబ్ కేటగిరీ అడుగుతుంది. మీరు సెలెక్ట్ చేసిన దానికి అనుగుణంగా సబ్ కేటగిరీలో ఇంకా వివిధ విభాగాలు కనిపిస్తాయి. అందులో ఏదైతే మనకు సూట్ అవుతుందో కస్టమర్ ప్రొఫైల్ని బట్టి అది మనం సెలెక్ట్ చేస్తాం. చేసుకున్నాక కింద I agree terms and కండిషన్స్ని, next IMDR consent, ఈ రెండు టిక్స్ కంటిన్యూ పెట్టి కంటిన్యూ చేస్తామండి. కంటిన్యూ చేసి మళ్ళీ ఫింగర్ ప్రింట్ కానీ ఓటీపీ కానీ తీసుకుంటాం. అలా ఓటీపీ తీసుకున్నాక ఇలా మెర్చెంట్ ఆన్ బోర్డెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుందండి. ఈ స్టెప్తో మనం ఒక స్టెప్ కంప్లీట్ చేసినట్టు మెర్చెంట్ని ఆన్ బోర్డ్ చేసాం అనమాట. Next issue QR card, issue QR కార్డ్లోకి వెళ్ళి వాళ్ళకి క్యూఆర్ కార్డ్ కూడా ఇష్యూ చేయొచ్చు. చూడండి, డైరెక్ట్ ఇష్యూ క్యూఆర్ కార్డ్ ఆ స్టెప్లో వెళ్ళడం వల్ల మళ్ళీ రెండోసారి ఓటీపీ తీసుకునే ఇది లేకుండా డైరెక్ట్గా క్యూఆర్ కార్డ్ ఇష్యూ చేసేయచ్చు. స్కాన్ క్యూఆర్ కార్డ్ అని ఉంది కదా, స్కాన్ క్యూఆర్ కార్డ్లో ఫస్ట్ మనం క్యూఆర్ని స్కాన్ చేస్తాం. స్కాన్ చేశాక కింద రెండు టిక్ మార్క్స్ ఉన్నాయి, I agree to terms and conditions అని, I agree, I understand అని, ఈ రెండు టిక్ పెట్టేసి కంటిన్యూ చేస్తామండి. కంటిన్యూ చేసి మళ్ళీ ఓటీపీ తీసుకుంటాం. చూడండి, అక్కడ ఓటీపీ వేశాక ప్లీజ్ రైట్ మెర్చెంట్. చూసారు కదండి, లాస్ట్లో యూపీఆర్ కోడ్ లింక్డ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి ఈ స్టిక్కర్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ స్టిక్కర్ మీద కస్టమర్ అదే మెర్చెంట్ యొక్క నేమ్ రాసి అది పేస్ట్ చేస్తే కనుక ఎవరు స్కాన్ చేసినా ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం దేని నుంచి స్కాన్ చేసినా సరే ఇమీడియట్గా వాళ్ళకి మనీ రిసీవ్ అవడమే కాకుండా మెసేజ్ కూడా వస్తుంది. మెసేజ్ రావడమే కాకుండా అనౌన్స్మెంట్ కూడా వస్తుంది. ఆ అనౌన్స్మెంట్ ఎలాగో ఇప్పుడు మనం చూద్దాం. ఆ అనౌన్స్మెంట్ కోసం ఏం చేయాలంటే కస్టమర్ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటే కనుక అందులో ఒక యాప్ డౌన్లోడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఆ యాప్ ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, ప్లే స్టోర్లో ippb మెర్చెంట్ అని చెప్పి టైప్ చేస్తాం. మెర్చెంట్ ఇలా వస్తుందండి మెర్చెంట్ యాప్. ఇది ఇన్స్టాల్ చేస్తామండి. ఆ యాప్ ఓపెన్ చేశాక ఇలా పర్మిషన్స్ అడుగుతుంది. పర్మిషన్స్ ఇచ్చాక నెక్స్ట్ చూడండి, యూజర్ ఐడి పాస్వర్డ్ అడిగింది. కింద new user activation, first time చేసుకునే వాళ్ళైతే న్యూ యూజర్ యాక్టివేషన్లోకి వెళ్ళాలి. న్యూ యూజర్ యాక్టివేషన్లోకి వెళ్తే I agree tick పెట్టి ఇక్కడ యూజర్ ఐడి అంటే కస్టమర్ యొక్క ఫోన్ నెంబరే, ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. మళ్ళీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేశాక సబ్మిట్ అని 2 సార్లు కొట్టాల్సి ఉంటుందండి. కొట్టాక ఓటీపీ ఆటో ఫెచ్ అవుతుంది, అంటే కస్టమర్ యొక్క ఫోన్లో ఆ సిమ్ ఉండాలన్నమాట. తర్వాత పాస్వర్డ్ 2 సార్లు ఎంటర్ చేయాలి. ఈ పాస్వర్డ్ ఏంటంటే ఎలా ఉంటుందంటే అందులో అప్పర్ కేస్ ఒకటి, లోవర్ కేస్ ఒకటి, numerical and special characters enter చేస్తూ 8 నెంబర్లే, 8 లెటర్సే తీసుకుంటుంది. ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేశాను. Create successfully. ఇప్పుడు user ID password, user ID అంటే మొబైల్ నెంబర్, పాస్వర్డ్ అంటే మీరు ఇప్పుడు సెలెక్ట్ చేసుకున్న, ఇప్పుడు మీరు తయారు చేసుకున్న పాస్వర్డ్, ఈ రెండు వేసి సైన్ ఇన్ చేస్తాం. చూడండి, సైన్ ఇన్ చేశాక ఇలా వస్తుందండి పేజ్. దీంట్లో ippb మెర్చెంట్ అని చెప్పేసి ఇక్కడ ఆడియో ఉంటుంది. ఆడియోని ఎనేబుల్ చేస్తాం. అక్కడ మీకు టుడే టోటల్ సేల్ అని చెప్పేసి ఉందండి. ఇందులో మీరు ఏంటంటే ఇందులో స్కాన్ చేసి వచ్చిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ షాప్ కీపర్స్ చూసుకోవచ్చు ఏ రోజుది ఆ రోజు. ఈ రోజుదనే కాకుండా ఇక్కడ క్లిక్ చేస్తే ఈ రోజుది, నిన్నటిది, ఈ వీక్లో ఎంత వచ్చింది, మొత్తం టోటల్ అంతా వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ అకౌంట్ బ్యాలెన్స్లో వాళ్ళ బ్యాలెన్స్ చెక్ చేయొచ్చు. ఇక్కడ షో క్యూఆర్, వాళ్ళు ఎవరికైనా క్యూఆర్ చూపిద్దాం అనుకుంటే మనం ఇచ్చిన క్యూఆరే కాకుండా ఇక్కడ కనిపించిన క్యూఆర్ కూడా వాళ్ళు ఇవ్వచ్చు. ఈ క్యూఆర్ కార్డ్ని ఇక్కడ షేర్ కూడా చేయొచ్చండి, వాట్సాప్ ద్వారా కానీ ఎలాగైనా షేర్ కూడా చేయొచ్చు. అలానే అమౌంట్ యాడ్ చేసుకుంటే ఫర్ సపోజ్ వాళ్ళు పంపించాల్సింది ఏ 470 రూపాయలు అనుకోండి, ఆ అమౌంట్ పర్టికులర్గా ఆ పర్టికులర్ అమౌంట్ ఎంటర్ చేసేసి ఆ క్యూఆర్ని వాళ్ళు పంపిస్తే కనుక షేర్ ద్వారా వాళ్ళు అది స్కాన్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా అమౌంట్ అనేది కనిపిస్తుందండి. దీన్ని డైనమిక్ క్యూఆర్ అంటారు. ఈ విధమైన ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. అలానే ఈ కింద ట్రాన్సాక్షన్ హిస్టరీలో వాళ్ళు ఏదైతే పేమెంట్స్ జరిగినాయో అవన్నీ కూడా హిస్టరీలో చెక్ చేసుకోవచ్చు అండి. ఇదండి ప్రాసెస్ విధానం. ఈ మెర్చెంట్ యాప్ ఇవ్వడం వల్ల కస్టమర్ ఎప్పటికప్పుడు వాళ్ళ అకౌంట్లో ఎంత వచ్చినాయి మెర్చెంట్ మన క్యూఆర్ స్కానింగ్ వల్ల అన్నది కూడా తెలుసుకోవచ్చు. సో చాలా ఈజీ విధానం. దీనివల్ల కస్టమర్కి ఎటువంటి ఛార్జు మనం తీసుకోము, ఫ్యూచర్లో కూడా ఎటువంటి బ్యాలెన్స్ అడగదు. ఫోన్పే పేటిఎంతో కంపేర్ చేస్తే మన స్టిక్కర్ ఫాస్ట్గా డబ్బులు తీసుకుంటుందండి. ఇమీడియట్గా అకౌంట్లో పడిపోతాయి. వాళ్ళు అప్పటికప్పుడు ఆ అమౌంట్ని కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ విధానం అండి. ధన్యవాదాలు. ఈ స్టిక్కర్స్ కేవలం షాప్ ఉన్న వాళ్ళనే కాకుండా చేతివృత్తి చేసుకునే వాళ్ళు కానీ, చిన్న చిన్న సన్నకారు వ్యాపారస్తులు అంటే కార్పెంటర్స్ కానీ, అలా చిన్న వాళ్ళకి ఎవరికైనా డిజిటల్ ట్రాన్సాక్షన్స్ చేద్దాం అనుకున్న ఎవరికైనా సరే మనం ఇవ్వచ్చండి. దానివల్ల డిజిటల్గా ప్రోత్సహించినట్టు కూడా వస్తుంది. ధన్యవాదాలు.